నెల్లూరు వైకుంఠపురంలోని నగరపాలక సంస్థ పాఠశాలలను పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. పాఠశాలల్లో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రాన్ని మరో భవనంలోకి తరలించాలని ఆదేశించారు. పిల్లలు నేల మీద కూర్చొని చదవటం బాధాకరమని అన్ని పాఠశాలల్లో బల్లలు ఏర్పాటు చేస్తామని అన్నారు. మున్సిపల్ స్కూల్స్ లో ప్లే ఎక్విప్మెంట్, జిమ్ పరికరాలు ఏర్పాటు చేస్తామన్నారు. సిటీలోని యాభై నాలుగు మున్సిపల్ స్కూల్స్ ని సందర్శించి అవసరమైన వసతులు కల్పిస్తామని తెలిపారు. విద్యా ప్రమాణాలు పెంచి పేద పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
రాకూడదమ్మా, రాకూడదమ్మా.
ఎన్ని మొత్తం ఎన్ని క్లాసులు ఉన్నాయమ్మా నీకు?
Sir seven rooms good condition sir.
Education ఏ క్లాస్ నువ్వు? ఎడ్యుకేషన్ ఏ క్లాస్? రెండు రెండు క్లాసులు. ఫస్ట్ క్లాస్ ఒకటి
Class ఒకటి ఒక సెక్షన్ సార్, మిగతా రెండు ఇది తక్కువ అమౌంట్తో అయిపోతుంది సార్.
అయిపోతాయి మీకు.
అదే సార్, అది కూడా ఇది ఏదన్నా ఇది చేసి మనకి ప్లేస్ కూడా లేదు సార్ కట్టడానికి కూడా. స్ట్రెంత్ రేపు మోడల్ స్కూల్ మదన
మామూలు కట్టాలంటే
నువ్వేడ
హెడ్ మాస్టర్ గారు ఇక్కడ ఎన్ని రూములు ఉన్నాయమ్మా? ఆరు రూములు వస్తాయి. ఫస్ట్ ఫిఫ్త్ ఐదు రూములు ఉంటాయి. ఒకటి నేను అంగన్వాడికి మార్చాను. ఇది రీఓపెనింగ్ రీఓపెనింగ్కి మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ మున్సిపల్ పాఠశాలన్నీ విజిట్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో పిల్లలందరూ మెజారిటీ నేల మీద కూర్చునేవాళ్ళు. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్కూల్లోనే ఫస్ట్ ఇయర్కే వచ్చా. ఫస్ట్ నేను విజిట్ చేసిన మున్సిపల్ స్కూల్ ఇదే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫస్ట్ ఈ స్కూల్ విజిట్ చేశా. పిల్లలు నేల మీద కూర్చున్నారు. అప్పటికప్పుడు మున్సిపల్ శాఖను ఆదేశించి రాష్ట్రం అంతా పిల్లలు నేల మీద కూర్చోకూడదు, బెంచీల మీద కూర్చోవాలా, వాళ్ళకి బెంచీలు ఏర్పాటు చేయమంటే ముప్పై వేల బెంచీలు కావాలంటే వాళ్ళు మూడు నెలల్లో మూడు నెలల్లో రాష్ట్రం అంతా రెండు వేల మున్సిపల్ స్కూల్లో బెంచీలు ఇచ్చారు. ఈరోజు ఎక్కడికి పోయినా వాళ్ళు అదే అంటున్నారు, సార్ మీరు ఇచ్చిన ఆ రోజు ఇచ్చిన బెంచీలు సార్. ఇందాక ఒక స్కూలుకు పోతే ఆ స్కూల్లో, అది ఆరో డివిజన్ కదా, ఆరో డివిజన్ పోతే సార్ చెక్కు చెదరలేదు సార్, చిన్న గీత కూడా పడలేదు, ఈ ఆరు సంవత్సరాలు అలా మెయింటైన్ చేసామని చెప్తే నిజంగా ఎంతో ఆనందం వేసింది. పిల్లలు ఇంకా నేల మీద కూర్చునేది ఏం చెప్పండి. ఎప్పుడో గతంలో మేము చదివినప్పుడు ఎప్పుడు దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అప్పుడు నేల మీద కూర్చున్నాం. ఇంకా కూడా పిల్లలు నేల మీద కూర్చోవటం అంటే నిజంగా దారుణం అని. ఎందుకంటే మేమంతా హరినాథపురంలో అప్పుడు నేల మీద కూర్చున్నాం. ఇంకా కూడా పిల్లలు నేల మీద కూర్చోవటం అంటే నిజంగా దారుణం అని. ఎందుకంటే మేమంతా హరినాథపురంలో ఓరిగంట కుటుంబ స్కూల్లో చదివాం. అక్కడ నేల మీదే నేల మీదే కూర్చొని చదివాం ఐదో తరగతి దాకా. అందుకనే నేను వెంటనే ఆ రోజు ఇవ్వటం, ఈరోజు హెడ్ మాస్టర్ కూడా సార్ మీరు ఇచ్చిన బెంచీలు అంటే ఎంతో హ్యాపీ, ఆరో డివిజన్ పోతే వాళ్ళు మీరు ఇచ్చిన బెంచీలు అంటే నిజంగా ఎంతో ఆనందం వేస్తుంది. అయితే ఈరోజు మున్సిపల్ శాఖలో ఉండే మున్సిపల్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి యొక్క దాంట్లో ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి గౌరవులైన లోకేష్ గారిని కూడా అడగటం జరిగింది. వీటన్నిటినీ మున్సిపల్ శాఖ ద్వారా వీలైనంత వరకు కొంత చేస్తామని వారు వెంటనే చేయమన్నారు. దానికని ఈరోజు నెల్లూరులో ఈరోజు యాభై నాలుగు మున్సిపల్ స్కూల్స్ నెల్లూరు టౌన్లోనే ఉన్నాయి మేజర్. వీటన్నిటికీ ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వాలి పిల్లలకి, పిల్లలకి చదువుతోటి ఆటపాటలు కూడా రావాలని నేను అధికారులకు ఆదేశించాను. అన్ని పాఠశాలల్లో చక్కటి జిమ్ము, ప్లే ఎక్విప్మెంట్ ఇస్తున్నారు. నా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఉంటే ప్లే ఎక్విప్మెంట్, సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఉంటే పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ కమ్ జిమ్ ఏర్పాటు చేస్తున్నారు. అట్లా ఈ ఐదో డివిజన్లో వస్తే ఇక్కడ ఈ బిల్డింగ్లో కేవలం రెండు రూములు ఉన్నాయి. ఇక్కడ ఒక రూమ్ ఉంది, కానీ ఇక్కడ ఐదు తరగతులు ఉన్నాయి. ఈ పైన ఒక బిల్డింగ్ ఉంది, ఆడ ఆరు రూములు ఉన్నాయి. అక్కడ అంగన్వాడీ ఉంది. అంగన్వాడీ వాళ్ళకి మామూలుగా ఒక రూమ్ చాలు. అందుకని నేను ఇప్పుడే అధికారులకు ఆదేశించాను, రేపు రీఓపెనింగ్కి అంగన్వాడీని ఇక్కడికి షిఫ్ట్ చేయండి, ఈ యొక్క స్కూల్ మొత్తాన్ని ఆడికి షిఫ్ట్ చేసుకోమన్నాను. దానికి కొద్దిగా ఫినిష్ చేయాలా, ఫినిష్ చేస్తాం. ముందు కొంత ప్లే గ్రౌండ్ ఉంది, అక్కడ పిల్లలకి జిమ్ము, ప్లే ఎక్విప్మెంట్ చేయమన్నాను, ఇప్పుడే ఆదేశించాను. రేపు ఇరవై మూడో తేదీ లోపల, అంటే ఈ పిల్లలకి స్కూల్ అయ్యే లోపల దాన్ని కంప్లీట్ చేయమన్నాను, కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ నలభై ఐదు పార్ట్లు ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజుల్లో తిరగాలని నిర్ణయించుకున్న అధికారులతో, కమిషనర్ గారు, మిగతా అధికారులతో, ప్రజాప్రతినిధులతో ఇవాళ మార్నింగ్ కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాకే స్టార్ట్ చేశాను. దాదాపు నైన్ థర్టీ దాకా తిరిగాను. మళ్ళీ ఈవినింగ్ యాక్చువల్గా మళ్ళీ ఫోర్ థర్టీ స్టార్ట్ చేసాం, తిరుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా మూడు రోజుల్లో ప్రతి స్కూల్ని విజిట్ చేసి యాభై నాలుగు స్కూల్స్ని విజిట్ చేసి అక్కడ హెడ్ మాస్టర్తో, ఆ టీచర్లతో మాట్లాడి, ప్రజాప్రతినిధులతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయడమే గౌరవనీయులైన మంత్రివర్యులు లోకేష్ గారితో కూడా చెప్పడం జరిగింది. ఈ అసెంబ్లీ అయిన తర్వాత యాభై నాలుగు స్కూల్స్ తిరుగుతాను నెల్లూరు టౌన్లో ఉండేవి. వాటికి ఏం కావాలో, నెల్లూరు అంటే సిటీ ఇరవై ఎనిమిదే కాదు, మొత్తం రూరల్లో ఇరవై ఆరు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లో చక్కగా పార్కులు కానీ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయటం కానీ జరుగుతుంది. ఓకే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.